హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వచ్చేసి మనకైతే చాలా పని ఉంది, బయటికి వెళ్ళాలి, ఇంట్లో పని ఉంది, బయట పని ఉంది. తర్వాత వచ్చేసి ఈరోజు మన టిఫిన్ ఏంటంటే, టిఫిన్లోకి ఏంటి అంటే టిఫిన్ ఇడ్లీ, సాంబార్, చట్నీ. తర్వాత చాలా పని ఉంది బయటికి వెళ్ళడం. మీరు కూడా వచ్చేయండి నాతో పాటు. బయటికి ఎందుకు వెళ్తాను, ఇంట్లో చాలా పని ఏంటి అనేది చూసేయండి. తర్వాత మన సాంబార్ అయితే అవుతుంది. ఇప్పుడు వచ్చేసి టైం అయితే 8 అయింది. ఇడ్లీ వేయాలి అంటే ఇప్పుడు వేసిన తినే వాళ్ళు అయితే లేరు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇడ్లీ పెడితే తినేవాళ్ళు ఉంటారు. ఇప్పుడైతే తినేవాళ్ళు లేరు పెట్టినా కూడా. సాంబార్ అయితే అవుతుంది, చట్నీ అయితే అయింది. మన సాంబార్ చూసేయండి. ఈ సాంబారు నాకు మా పాప కలిపి ఈరోజు టిఫిన్ మా పాపది కూడా ఇడ్లీ కాబట్టి మా పాపకు కూడా సాంబార్ వేసిస్తాను. సాంబార్ వేస్తాను, చట్నీ కూడా పెట్టిస్తాను. ఇంకా మా ఓన్లీ ఇడ్లీ పెట్టుకొని తింటారు. వాళ్ళ అత్తయ్య కూడా ఉంది ఇంట్లో. సాంబార్ అయితే ఒక్కొక్క 10 నిమిషాలు అయితే సాంబార్ అయిపోతుంది. తర్వాత చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా పాపకు పెట్టిస్తాను నేను. ఇడ్లీ పిండి అయితే రెడీగా బాగా పొంగింది. సాంబారే కాసేపట్లో అవుతుంది, మసులుతుంది బాగా. మునక్కాయలు ఉడకాలి అంతే. గుమగుమలాడిపోతుంది సాంబార్. స్మెల్ అయితే బాగా వస్తుంది నాకైతే, మీకైతే రాదులేండి. ఇంతే టిఫిన్. ఇక సాంబార్ ఉంటుంది లంచ్లోకి కాబట్టి సైడుకు బెండకాయ వేపుడు చేసేస్తాను. బెండకాయ వేపుడా లేదా బీరకాయ కర్రీ అన్న ఏదన్నా ఒకటి చేసుకుంటే లంచ్లోకి సరిపోతుంది. వేడి అయితే మార్నింగ్ మార్నింగే వేడి వచ్చేస్తుంది, ఉబ్బరం అయితే వచ్చేస్తుంది బాగా. కిచెన్లో అయితే వంట చేయలేకపోతున్నాం. నేనైతే ఈ బుడ్డ ఫ్యాన్, మన బుడ్డ ఫ్యాన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. కూల్ కూల్గా ఉంటుంది కిచెన్లో నాకు. నేనైతే ఈ బుడ్డ ఫ్యాన్ పెట్టుకొని వంట అయితే చేస్తున్నా, లేదంటే వంట చేయలేకపోతున్నాము కిచెన్లో ఉండి, అంత వేడి వచ్చేస్తుంది. మన బుడ్డ ఫ్యాన్ అయితే క్యూట్ ఫ్యాను, ముద్దు ముద్దు ఫ్యాన్, చాలా బాగా గాలి వస్తుంది కూల్ కూల్గా. మా ముద్దు, మా క్యూట్ ఫ్యాను.
ఇది పోయినసారి తెచ్చాము. మళ్ళీ ఇక సమ్మర్ అయిపోగానే తీసి మళ్ళీ బాక్స్లో పెట్టి పెట్టాను. మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేశాను. ఇది మన క్యూట్ ఫ్యాన్ని.
ఆయన
ఎండ కావాలా?
కింది దిగని చెప్పు.
ఇప్పుడు చాలా పని ఉంది అని చెప్పాను కదా ఈరోజు. ఇప్పుడు వెళ్తున్నాం, పని ఏంటో మీరు కూడా చూస్తారు. కానీ
నా మౌనికి ఏం పని లేదు,
ఏం పని లేదంట చూడండి మా వారికి. ఎక్కడేస్తున్నాను నన్ను.
టీ తీసుకుంటావా?
మరి మళ్ళీ ఎప్పుడు తే మరి ఇక్కడే బాస్ వస్తావా? నేను ఇక్కడనే ఉంటా కదా అమ్మ. మరి పండు లేదుగా మా అమ్మాయి ముగ్గు. ఏం చేస్తున్నావు ఒకటి? నీళ్ళకి వెళ్ళి బయట కూడా పెట్టలేదా?
అమ్మా, నిన్న చూస్తే లేదు, ఇప్పుడు చూస్తాను. మనం పోతాం కదా, చూస్తాను.
పోయేదే దీనికోసం ఇంకా.
అట్లా అలాగే చూస్తాను. మీరు బ్యాగ్ వేసుకొని నేను చెప్తా. అది కొట్టించుకుని రావద్దు.
ఈ మామిడికాయలు అయితే మా అల్లుడు ఊరికెళ్ళి అయితే తీసుకొచ్చాడు, వాళ్ళ అక్క వాళ్ళ చెట్టు వెంట. అయితే ఇక తర్వాత నేను మార్కెట్కి వెళ్ళి కట్ చేపించుకొచ్చాము. ఆ వీడియో స్కిప్ అయిపోయింది, వీడియో తీసాను కానీ స్కిప్ అయిపోయింది లేదు. మార్కెట్కి వెళ్ళి ముక్కలు అయితే కట్ చేపించుకొచ్చాము. ఈ విధంగా తీసుకొచ్చినాక మళ్ళీ పైన పొట్టు ఉంటుంది, ఆ పొట్టంతా ఇట్లా తీస్తే వస్తుంది. తర్వాత అలా తూడ్చుకొని కొంచెంసేపు ఆరబెట్టుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. గట్టిగా ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తబడకుండా. ఇంత క్లీన్గా చేసుకోవాలి. ఆ పైన పొరలాగా వస్తుంది, ఆ పొర తీసేసి అలా నీట్గా తూడ్చేసుకొని కొంచెంసేపు ఆరబెట్టుకుంటే అప్పుడు పచ్చడి మనకు ఒక 2 సంవత్సరాలైనా అలాగే ఉంటుంది, ఖరాబ్ కాకుండా. ఇక్కడ మేము అదే మార్కెట్కి వెళ్ళి కొట్టించుకొచ్చినాక ఇక్కడ ఇలాగైతే క్లీన్ చేసి పెట్టి తర్వాత అల్లం ఎల్లిగడ్డ ఒలవడం అవన్నీ ప్రాసెస్.
ఎల్లిపాయలు అయితే ఒలిచామండి. ఎల్లిపాయలు ఒలవడానికే చాలా టైం పట్టింది. మిక్సీకి అయితే వేసుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇది సాల్ట్, కామన్ సాల్ట్, పచ్చళ్ళ స్పెషల్, పికిల్ స్పెషల్ ఇది సాల్ట్. నేనైతే ఈసారే తెచ్చాను. పోయినసారి అయితే మామూలు మనం వాడుకున్న సాల్టే వేసాను. ఈసారి అయితే ఈ పికిల్ సాల్ట్ అయితే తీసుకొచ్చాను. కొద్దిగా డ్రై రోస్ట్ చేయాలి ఆవాలు.
కొద్దిగా డ్రై రోస్ట్ అయితే సరిపోతుంది. నాకు జీలకర్ర మెంతుల పొడి అయితే రెడీగా ఉంది, ఆల్రెడీ చేసి పెట్టాము. ఈ ఆవపిండి ఒక్కటి లేదు. మనము ఆవ పచ్చడి కాదు కాబట్టి ఆవపిండి అయితే కొంచెమే వేస్తాను. మనం అల్లం పచ్చడి పెడతాము. అల్లం పచ్చడి అంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి, ఆవపిండి తక్కువ వేసుకోవాలి. ఓన్లీ ఆవకాయ అనుకోండి, ఆవపిండి ఎక్కువ క్వాంటిటీ వేయాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ రెడీ అయిపోయింది, ఆవపిండి రెడీ అయిపోయింది, జీలకర్ర మెంతుల పొడి రెడీగా ఉంది. మనం ఇప్పుడు ఇక పచ్చడి స్టార్ట్ అయిపోయింది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్ని పౌడర్లు అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు మనము కొలతలు చూసుకోవాలి కదా, ముక్కలు వచ్చేసి తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ మా పాప పని ఇక, నా పని అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నీ మా పాప పని ఇక. అవి కొలతలు చూస్తే మన కొలతది ఒక గిన్నె ఉంటుంది, మనది ఒక లోటా ఉంటుంది. ఏది అంటే ఇదే. పాప వాళ్ళ ఇంట్లోనే పెడుతున్నాం, మా ఇంట్లో పెట్టాం పచ్చళ్ళు. మామిడికాయ పచ్చడి, పచ్చళ్ళు అంటే అన్నీ పెడతాము, ఒక మామిడికాయ పచ్చడి మాత్రమే మా ఇంట్లో పెట్టాం. అందుకే ఎప్పుడైనా పాప దగ్గర పెడతాం. మనకి ఇది బాగా కొలత అయిపోయింది. గుంటూరులో ఉన్నప్పుడు జనగాంలో, అంతకుముందు గుంటూరులో, పోయినసారి జనగాం, ఈసారి హైదరాబాద్లో. ఇయర్ ఇయర్ ఒక దగ్గర మన మామిడికాయ పచ్చడి. పాప ఎక్కడ ఉంటే అక్కడ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. వచ్చినావా? ఎట్లా పట్టుకున్నా?
మంచిగా వస్తుంది.
చిన్నప్పుడు ఫోటో చూడండి, మా పాపది న్యూగా చేయించుకుంది. బాగుందా? కొంచెం కిటికీ వెలుతురు అయితే నీడ వెలుతురు వచ్చేస్తుంది ఫోటోకి, అందుకే సరిగా రావట్లేదు. స్టార్ట్. 1, 2,
3, 4. మనం ఏ కొలత అయినా ఏ డబ్బా అయినా తీసుకోవచ్చు, ఏ గిన్నెనైనా తీసుకోవచ్చు కొలత. 5. ఈసారి కొంచెం ఎక్కువ ఉన్నాయి. 6, 7, 7.5, 7.5. Okay, 7.5. ఒక 2 కప్స్ తీ నువ్వుల పచ్చడికి. నిండుగా. ఇది నువ్వుల పచ్చడి చేసుకోవడానికి నాకు నువ్వుల పచ్చడి ఇష్టం, అందుకే నువ్వుల పచ్చడి కోసం ఇది. ఓకే, 2.5 హాఫ్ వేసి ఉన్నాయి.
ఏ ఉండలే.
ఉండండిలే, ఉండండిలే. పెట్టాక దానిలో ఇవన్నీ వేద్దాం, ఉప్పు కారం అవన్నీ వేద్దాం, ఎందుకంటే ఆయిల్ హీట్ అయిపోతుంటుంది. ఓకే
ఓకే డన్.
దా
ఫ్యాన్ బంద్ చేయాలి.
బంద్ చేస్తా.
వీడియోలో పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించావా?
చూపి.
4 డబ్బాలకి ఒక డబ్బా నూనె తీసుకోవాలి, పల్లి ఆయిల్. పోసేనా విజయపల్లి నూనె. మనం 6 తీసుకున్నాం కాబట్టి 1.5, 1.5. కొంచెం ఇది బాగా హీట్ అవ్వాలి ఆయిల్. కారం కారం డబ్బా కారం.
Wait 1 minute.
ఏముంది అక్కడ? మరి గంత చిన్న దాంట్లోనా పోయినానా?
ఇట్లా పెడుతున్నా.
4 డబ్బాలకు ఒక డబ్బా.
చాలా.
మరీ నిండుగొద్దు. పోసి చూసి పోసుకోవచ్చు. 3 డేస్ అయ్యాక హాఫ్ కన్నా తక్కువ,
ఇగో ఇగో, చాలా చాలా
హాఫ్ కన్నా తక్కువ. 4 డబ్బాలు మామిడికాయ ముక్కలు అయితే ఒక డబ్బా నిండుగా కాకుండా కొంచెం ఇదిగా, ఒక డబ్బా కారము, కొంచెం నిండుగా ముప్పావు డబ్బా ఉప్పు. ఎందుకంటే మళ్ళీ ఎక్కువైతే కష్టం కదా, ఉప్పు చూసి వేసుకోవచ్చు. మూడో రోజు మనం కలుపుకుంటాం కాబట్టి అప్పుడు చాలు నాన్న, చాలు చాలు
చాలా.
ఉప్పు.
తీయనా?
ఉండండి చూడు.
ఉండనా? ఇది కొంచెం
అంటే ఆయిల్ అయితే వేడయింది. వేయి నాన్న, ఫస్ట్ ఆవాలి, ఎప్పుడైనా ఆవాలు వేయాలి.
ఇట్లా వేసానా? కప్పులు వేసానా? ఇట్లా.
వేసి ఆవాలు చిటపటలాడినాక జీలకర్ర వేయాలి. ఎప్పుడైనా జీలకర్ర తొందరగా కాలిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అదిగో జీలకర్ర తొందరగా కాలిపోతుంది. చాలు. పోపు అయితే ఇది కొంచెం చల్లగా అయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసాము. ఇక మళ్ళీ అందులో ఉప్పు, కారం, ఆవపిండి వేయి, ఒక 4 స్పూన్లు, 4 స్పూన్లు వేయాలి మెంతిపిండి. ఎందుకంటే మనం అల్లం పచ్చడి కాబట్టి కొంచెమే ఆవపిండి వేసుకోవాలి.
4 స్పూన్స్.
ఇంకొకటి పౌడర్ ఒక స్పూన్, స్పూన్ కన్నా కొంచెం తక్కువ.
చాలా.
సార్ సార్ చాలు నాయనా. మెంతి పౌడర్ వేయి నాయనా. మెంతి పౌడర్
ఇది ఎక్కడ దొరికింది?
ఏంటిరా
యాంటిక్ పీస్ ఎక్కడ దొరికింది
దాంట్లోనే ఉందిరా, ఆ డబ్బా తెచ్చినప్పుడే ఉంది.
చెప్పు.
ఇక కలపాలి బాగా. అట్లా బాగా కలుపుకోవాలి. ఆ ముక్కలకంతా ఉప్పు కారం మనం వేసిన మసాలాలన్నీ బాగా పట్టాలి. అట్లా చేయితోనే కలుపుకోవాలి.
ఏ దాంట్లో దీంట్లోనా?
ఇంగువ ఆయిల్లో వేసే.
ఓకే.
ఓకే.
ఇంకా
ఇప్పుడు ఇక కొంచెం చల్లారింది ఆయిల్. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయి. వేయి.
అయినా మొత్తం
వేయి.
మొత్తమా?
మొత్తం మొత్తం ఎక్కువ లేదన్నా చాలు. అట్లా మొత్తం ఇట్లా
ఎంత వేడి వస్తుందండి, అమ్మో
వస్తుంది. ఇట్లాను వేడి వస్తుందా?
బాగా వస్తుంది. ఇంకేం లే.
వేడి కొద్దిగా చల్లారినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలుపుకోవాలి అందులో ఆయిల్లో. అది కూడా కొంచెం వేడికి ఇది అయిపోతుంది కొంచెం. మరీ చల్లారినాక వేయద్దు, స్మెల్ వస్తుంది. కొంచెం వేడి మీద వేస్తే స్మెల్ అనేది రాకుండా మంచిగా ఉంటుంది. ఇది పెట్టుకున్నాను క్లాత్ పట్టుకో. గుండెని కొంచెం ఇక మొత్తం చల్లారినాక కలుపుకోవాలి. ఉండండి నాన్నగా.
ఓకే, ఇది మొత్తం నాకేనా?
ఓకే. ఏంటి
దిస్
నువ్వుల పచ్చడికి కొంచెం వద్దా?
ఇంత సరిపోతుందా?
ఓకే, కొంచెమే నువ్వుల పచ్చడికి. మా పాప ఆనందం చూడండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మిగిలిపోయింది, మళ్ళీ ఆమెకు వచ్చేస్తుంది అన్నట్టుగా తెగ సంతోషపడిపోతుంది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్కు.
ఇలా ఏసీలో కూర్చున్నాం.
అది బాగా ఉడకండి ఆయిల్లో ఉండను. వేడుందా? ఇక నేను మళ్ళీ ఏసీలో కూర్చోవడమే, ఎక్కడిది చపాతీ చేయాలిగా డాడీకి.
తీసుకోమన్నా మూడు.
ఏడ తీసుకుపోతా? డాడీ తీసుకెళ్ళాడు.
తీసుకోమన్నా, లేట్ అయిందని చెప్పు, ఏం కాదు.
కర్రీ బాక్స్లో తీసుకురమ్మని చెప్పాను.
ఈడ అన్నం లేదు, ఇక్కడ అన్నం లేదు, అక్కడ అన్నం పెట్టుకొచ్చుకోడు, కర్రీ చేసుకోరా అని చెప్పాలి అంతే. చపాతీ చేసుకో అని 30 రూపీస్ ఇచ్చామనుకో తీసుకెళ్తాడు. ఇవ్వలేదు, 30 రూపీస్ ఇద్దాం అట్లయితే తీసుకో.
వేడి ఉందారా?
ఉందే.
వేడి బాగానే ఉందా? బాగా ఇవే కదా
అదే.
మిల్క్ పోతుంది.
ఏం నీ ఇష్టం.
ఒక ఫోటో దిగాలి అన్నీ పెట్టుకొని. ఇదేంది ఇంత లాంగ్కి వెళ్ళి వస్తుంది, పడుతూనే లేదు. ఏం కూర్చోండి. ఓకే.
బాగా పట్టింది.
మంచిగా పడుతుంది మరి.
ఒక పక్క నుంచి కలుపుతాను. అట్లా సొప్పు తీసుకుంటా. అట్లా.
మొత్తం పోయినా.
పోయి చేతూరు.
పాలు పెట్టు.
చేతితోటి ఊరు.
పాలు పెట్టినావు గంగింది.
ఆ ఏతోటి అంతా ఊడ్చి అందులో కనుక్కొని ఇక కలుపు. చేయి మండగాలి.
ఏం లే కలుపుతుంది.
అంతా తెలుసు.
ఇప్పుడు పసుపు వేయలేదండి, కొద్దిగా పసుపు అయితే వేయాలి.
లేదా?
వేయి ఒక స్పూన్ దాకా. దాన్ని ఎందుకు వేస్తావు, దీనిలో.
అందులోనే
చాలు చాలు. వెళ్ళిపోయలే నేను. ఊరితే మంచిగా ఉంటాయి పుల్ల పుల్లగా అట్లా అవి కూడా.
చెడు చెడు.
రెడీ.
మీరు కనుక
అబ్బో.
లేకపోతే
నీ కొడుకు భలే కష్టమైంది.
ఏం చేయం తమ్మి ఇక మరి.
బా ఏం కష్టపడుతున్నారు బాబా. ఆయన పొట్టి 5:30 ఫోన్ చేయరు ఇద్దరు కూలీలను
ఇక దేనికన్నా అయిపోయినాక ఎల్లిపాయలు ఒలిసేటప్పుడు అన్న అయితే
మరి
అట్లా పెట్టు, డబ్బా కడుగుతా నేను. ఇక చూడు నేను
ఆయన కలిపిన అన్నిటికీ పట్టిన.
ఇంకొండండి పెట్టిస్తుందంట.
పట్టకుండా రేపు పట్ట.
ఎంతనే అయిందా?
5 మంచిగా కొట్టినాను నేనే, ఆ దగ్గర నుండి కొట్టిస్తున్నా.
గట్టి.
తినాను.
అట్లా ఒకరు పెట్టి.
జై శ్రీరామ్. అయితే మస్తు ఉంటుంది ఇక.
2-3 సంవత్సరాలు అయినట్టుంది.
2 సంవత్సరాలు ఉంటుంది అట్లా.
చాయ్ ఎవరెవరు తాగుతారు? నానా నానా.
ఎండలు తక్కువ ఉంటాయని.
ఇలా పచ్చడి అంతా డబ్బాకు ఎత్తి పెట్టాక ఇలా లాస్ట్కు ఇలా అన్నం వేసి కలుపుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చూడండి మా అమ్మాయి అయితే ముద్దలు పెట్టేసింది.
సరిపోదా? ఇంకా కొంచెం కలుపుకునే ఇంకోటి తింటావారా?
తీసుకో. దాన్ని పెట్టు, మమ్మీ పెట్టు, డాడీ పెట్టు.
చాలా చాలా టేస్ట్గా ఉంది.
అబ్బా ఆహా ఏం చూసి
ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, అప్పుడే పెట్టినాము,
ఇది ఇప్పుడు అయితలే డాడీ, ముద్ద అయిపోతుంది.
కాదు మన అన్నం
కొద్దిగా ఘాటుగా అనిపించింది. చాలా టేస్ట్ అయితే చాలా
మేకులు మేకులు ఉన్నాక నేను
జిమ్మి.
బాగుంది.
ఏంటిది? దానిమ్మ పండా?
దాని ఖరాబ్ అయింది, అలవాటు అయింది.
ఏం రసం పడుతుందా? ఇది పచ్చడి
బాగుంది. ప్రేమ ఎక్కువ,
అయితే ఇప్పుడు కొంచెం దొడ్డు ఇట్లా కలిపి ఉప్పు కలిపింది కదా, ఇసం ఇసం.
అనవసరంగా పచ్చడి కలిపిన వేస్ట్ అయింది. అయ్యా
అయితే ఈ ఉప్పు
చూపి ఇప్పుడు చూపి ఇప్పుడు చూపి.
పులుపు అంతా రావాలి కదా.
చక్కెర పడుతుంది కదా, ఇక మంచిగా ఉంటుంది.
అమ్మో
ఏంది బాగుంది.
మా డాడీ పద్ధతి,
అనుకుంటా ఫోన్ చేసి.
మమ్మీ డాడీ పద్ధతి.
ఇది ఒక 3 డేస్ అయ్యాకండి. 3 డేస్ అలాగే పెట్టి పెట్టాలి. తర్వాత 3 డేస్ అయ్యాక ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసి ఇప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. 3 డేస్ అయినాక మన పచ్చడి చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి వచ్చిందో. 3 డేస్ మధ్యలో నేనైతే ఊరికి వెళ్ళొచ్చాను. ఆ 3 డేస్లో ఊరికి వెళ్ళొచ్చాక మళ్ళీ ఫోర్త్ డే రోజు అయితే ఈ విధంగా అయితే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. నాకు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా నేను తినేది చూసి నాది నాకే కొంచెం అట్లా అనిపిస్తుంది. అంత నోరు ఊరుతుంది పచ్చడి చూస్తుంటే. ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా అలా అవుతుంది. తర్వాత ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా వచ్చింది మన పచ్చడి, చాలా బాగా అయింది. ఆయిల్ అంతా పైకి వచ్చింది చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.